అంటే ఇటు ఇక్కడి నుంచి నువ్వు జోపుకు రావాలి, అక్కడి నుంచి ఆయన జోపుకు రావాలి. అంటే ముస్లిమ్స్ ఓట్లు అవుతుంది, ఎంఐ ఓట్లు, మైనార్టీ ఓట్లు ఆయన జోపుకొని రావాలి. నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ అని దొడ్డి కమరని సాకలేరని చెప్పేసి ఇదని మాట్లాడి వీళ్ళని జోపుకు రావాలి. ఇట్లా డ్రామా అది. పేపర్ లీక్ చేయడం కూడా ఆమె లీక్ చేసుకుంది. మనం ఒకటే యాక్షన్, నువ్వు అటు ఉండమ్మా, మన ఇద్దరం కొంచెం గొడవ పెట్టుకున్నట్టు చేసుకుందాము, నువ్వు అటుండు నీటుండు రాత్రి మొత్తం కలుద్దాం, రేపు మొత్తం కలుద్దాము.
అంటే రాత్రిలు కలిసి మాట్లాడుకుంటారా?
రాత్రి అంటే రేపు అంటే రేపు ఎలక్షన్లు కానీ రేపు తర్వాత కానీ ఇప్పుడు అంతే.
ఇప్పుడు అపాయింట్మెంటే ఇస్తలేడట కవిత కానీ ఆంధ్రజ్యోతిలో వచ్చింది 10 రోజుల నుంచి.
అరే యాక్షన్ అబ్బా, అది యాక్షన్ డ్రామా, అది డ్రామా కంపెనీ అది మొత్తం. ఆ డ్రామా కంపెనీ ఇప్పుడు ఆమె ఇది ఇస్తలేరు ఇస్తలేరు నియమని చెప్పని చెప్పు, అది అంటే అనుకునే బయలుదేరిన వాళ్ళు అట్లా ఇవ్వద్దనే ఫోకస్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఈ
ఈమె లీక్ చేసుకుంది, ఇదంతా డ్రామా అది.
etela rajender అన్న ఉద్యమంలో అంత ప్రశ్నించినాం, అంత కష్టపడ్డాం, ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేవని అడుగుతుంది.
ఏమని ప్రశ్నించాలి? ప్రశ్నిస్తారు కదా, వాళ్ళ అయ్యని ప్రశ్నిస్తారు కదా, వాళ్ళని ప్రశ్నిస్తారు కదా. ఆ ప్రశ్నించేది etela rajender ఎవరైనా ప్రశ్నించి, తెలంగాణ ప్రజలు కూడా ప్రశ్నించేది వాళ్ళ కుటుంబాన్ని ఎన్ని మోసాలు చేసినావు, దళిత ముఖ్యమంత్రి ఏడి ఎందుకు ప్రశ్నిస్తున్నారు?
అవును, రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రశ్నిస్తలేడు?
ఆ యుద్ధమే ఈటల యుద్ధమే, వీళ్ళు వాళ్ళు ఒకటే కదా. అలా వీళ్ళిద్దరు కుటుంబ పార్టీలు కాబట్టి పెద్ద కుటుంబ పార్టీ అది, చిన్న కుటుంబ పార్టీ. బీజేపీ విధానమే పెద్ద కుటుంబం చిన్న కుటుంబం. ఈ కుటుంబ పార్టీని దోపిడీ కూడా.